Hello friends, welcome back to our channel. మారుతున్న ఆర్థిక అవసరాలకు అనుగుణంగా ఆదాయ మార్గాలు పెంచుకోవాల్సిన పరిస్థితి ఉంది. అందుకోసం రకరకాల వ్యాపారాల కోసం అన్వేషిస్తూ ఉంటారు. అయితే చాలామంది వ్యాపారం అనగానే నష్టాలు వస్తాయన్న అభిప్రాయంతో ఉంటారు. కానీ మార్కెట్ అవసరాలకు అనుగుణంగా ఉత్పత్తులను తయారు చేస్తే మంచి ఆదాయం పొందొచ్చని మార్కెట్ నిపుణులైతే చెప్తున్నారు. అలాంటి ఓ బెస్ట్ బిజినెస్ ఐడియా గురించి ఈ రోజు తెలుసుకుందాం. కర్పూరం వినియోగం ఎంత అనివార్యమో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. దేవాలయాలు మొదలు ఇళ్ల వరకు ప్రతిరోజు కర్పూరం ఉండాల్సిందే. హిందువులు ప్రతిరోజు కర్పూరాన్ని ఖచ్చితంగా ఉపయోగిస్తారు. ఇలాంటి నిత్యావసర వస్తువు తయారీని మీ వ్యాపారంగా మార్చుకుంటే భారీ లాభాలు గడించొచ్చు. ఇంతకీ కర్పూరం తయారీకి అవసరమయ్యే మిషన్స్ ఏంటి, ఎంత పెట్టుబడి కావాలి, ఇటువంటి పూర్తి వివరాలు తెలుసుకుందాం. కర్పూరం తయారీకి కావాల్సిందల్లా తయారీ మిషన్తో పాటు ముడి సరుకు. ఇంట్లోనే వీటిని తయారు చేయొచ్చు. ఆన్లైన్తో పాటు ఆఫ్లైన్లో కూడా ఈ మిషన్స్ అందుబాటులో ఉన్నాయి. ఈ మిషన్ ధర విషయానికి వస్తే ఫుల్లీ ఆటోమేటెడ్ మిషన్ ధర లక్ష నుంచి ప్రారంభంలో ఉంటాయి. వీటితో పాటు ముడి సరుకును కూడా కొనుగోలు చేయాల్సి ఉంటుంది. అలాగే ప్యాకింగ్ కోసం కవర్ కూడా అవసరపడుతుంది. ఇలా తయారు చేసిన కర్పూరాన్ని మీ సొంత బ్రాండ్తో మార్కెటింగ్ చేసుకుని విక్రయిస్తే మంచి ఆదాయాన్ని పొందొచ్చు. కర్పూరం తయారీ మిషన్స్కు సంబంధించి యూట్యూబ్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. వీటిలో పేర్కొన్న నంబర్లను సంప్రదించడం ద్వారా మెషిన్స్తో పాటు ముడి సరుకులను పొందొచ్చు. అయితే ఎవరిని గుడ్డిగా నమ్మకుండా నేరుగా వెళ్ళి మెషిన్ని చూసి తయారీ విధానాన్ని తెలుసుకున్న తర్వాతే డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. అడ్వాన్స్గా ఎలాంటి డబ్బు చెల్లించకపోవడమే ఉత్తమం. అలాగే ప్రపంచంలోనే అగరబత్తి ఉత్పత్తి చేయడంలో భారతదేశం అగ్రగామిగా ఉంది. అగరబత్తులతో పాటు ధూప్ స్టిక్స్ తయారీలో కూడా ప్రాముఖ్యతను కలిగి ఉంది. భారతీయ ఆచారాల్లో ధూపం వేయడం అనేది ముఖ్యమైన భాగం. భారతదేశం అగరబత్తీలకు సంబంధించిన సుగంధ ద్రవ్యాల సరఫరాదారుగా ఉంది. ఈ సువాసనతో కూడిన కర్పూర్ కర్పూరాలు అనేక దేవతలను పూజించడానికి ఉపయోగిస్తారు. ముఖ్యంగా పూజతో పాటు ధ్యానం సమయంలో ఓ పాజిటివ్ ఎనర్జీ కోసం అగరబత్తులను ఉపయోగిస్తాం. ప్రతి ఇంట్లో విరివిగా వాడే ఈ అగరబత్తులకు మార్కెట్లో అత్యధిక డిమాండ్ ఉంది. ఈ నేపథ్యంలో యువత అగరబత్తీల వ్యాపారంలో అడుగు పెట్టడానికి ఇదే సరైన సమయమని నిపుణులైతే చెబుతున్నారు. అగరబత్తీలు వెదురు కర్రలతో తయారు చేస్తారు. కర్రకు సహజంగా లభించే సువాసనల పువ్వులు లేదా గంధం వంటి ఇతర సుగంధ ముద్దలతో పూత పూస్తారు. దాదాపు ప్రతి భారతీయ ఇంటిలో అగరబత్తీలను వినియోగిస్తారు. తొంభైకి పైగా దేశాల్లో కూడా అగరబత్తీలను ఉపయోగిస్తారు. అగరబత్తి వ్యాపారాన్ని నిర్వహించడానికి ప్రత్యేక స్థలం అవసరం లేదు. దీన్ని ఇంట్లోనే సులభంగా మొదలుపెట్టచ్చు. చిన్న స్థాయిలో ఇంటి నుండి ఈ వ్యాపారాన్ని ప్రారంభించడం ద్వారా నలభై నుంచి ఎనభై వేల వరకు ఖర్చు అవుతుంది. ప్రతి నెల లక్షన్నర వరకు సంపాదించే అవకాశం ఉంటుంది. లాభం యాభై వేల నుంచి అరవై వేల వరకు ఉంటుంది. అయితే మీ ఉత్పత్తి కనుక ప్రజలను ఆకట్టుకుంటే డిమాండ్ కూడా పెరుగుతుంది. అయితే అగరబత్తీల వ్యాపారాన్ని ఇక బ్రాండింగ్, ప్రకటనలు చాలా అవసరం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.